ఒక హెల్దీ అయిన టేస్ట్ అయిన రెసిపీ వేడి వేడిగా తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకైతే పొద్దున పూట ఒక టిఫిన్ లాగా హెల్దీగా ఉంటుంది ఈ రెసిపీ మాత్రం. ఇక్కడ వచ్చేసి క్యారెట్ తురుము, క్యాబేజీ తురుము, అలాగే దోసకాయ తురుము అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, 2 స్పూన్ల శనగపిండి కుడక వేసేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇంకా మసాలాలు ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు. ఒకే ఒక్క ఎగ్ వేసేసుకోవచ్చు. అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకున్నాం కాబట్టి ఒక ఎగ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఒక చుక్క వాటర్ కూడా అవసరం లేదు. మనకు వెజిటేబుల్లో ఉన్న వాటరే కరెక్ట్గా సరిపోతుంది. ఈ మాత్రం మెజర్మెంట్ వచ్చిన తర్వాతకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్కి అంతా ఆయిల్ అనేది ఇలా అప్లై చేసిన తర్వాతకి స్పూన్తోని ఇలా వేసుకుంటూ మనకు పెద్దగన చిన్నగన అనేసి చిన్న చిన్న అట్లు వేస్తున్నా నేనైతే. రెండు వైపులా మీడియం మంట మీద మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకోవాలి. డైట్ చేసే వాళ్ళకు ఒక మంచి రెసిపీ ఇది. ఇది వేడి వేడిగా తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది.